తాండూరు పట్టణంలోని వాల్మీకి నగర్లో కొలువుదీరిన శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో శుక్రవారం 12 జాతర ఉత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే ఆలయంలో కొలువుదీరిన శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారికి ప్రత్యేక అలంకరణ గావించి పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి అమ్మవారికి పూజలు ప్రత్యేకంగా నిర్వహించి దర్శనం చేసుకున్నారు. ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ ఆశీస్సులు తాండూరు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండి వారందరికీ ఇలాంటి ఇబ్బందులు లేకుండా సస్యశ్యామలంగా పంటలు పండుతూ తాండూరు అభివృద్ధి కోసం అమ్మవారి ప్రజలందరూ అమ్మవారి కరుణ కటాక్షాలతో అందరినీ దీవించాలని అమ్మవారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు.రమేష్ కుమార్, తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, కౌన్సిలర్ ఆంతారం లలిత, సిద్రాల శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు పూజారి పండు, బీజేపీ నాయకులు, యువ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. హరః ఓం తాచోయోరవృణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతగే దేవీః స్వస్తిరస్నవ స్వస్తిర్మానుషమేభ్యः ఊర్జం జిగాతుభేషజం చన్నో సద్యపదేः చంద్రస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ప్రీత్యర్థం హరః ఓం శివ శివ శంభో రాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రకరణే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే అంతర్వేదే మండలే సమస్త వ్యవహారిక చంద్రమరణ ప్రభవాది షష్ఠి గమనం మధ్యే ఇతి శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయన పుష్యమాసే శుక్లపక్షే శుభతిథి శుభవాస శుభనక్షత్ర శుభయోగ మంగళ విశేష విశిష్టాయాం అస్యాం శుభతో శ్రీమాన్ శుభదః గోత్రోద్భవాయ
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే భూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శుభవిష్టాయాం శుభతిథౌ.
మడుగునోళ్ళ గోత్రం విశ్వేశ్వరరెడ్డి సంగీత సహకుటుంబ.
మడునోల గోత్రోద్భవస్య విశ్వేశ్వరనామధేయస్య సంగీతనామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం శ్రీమాన్ శుభదః గోత్రోద్భవాయ మమ అస్మాకం సహకుటుంబానాం సబాంధవానాం సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ రేణుకెల్లమ్మాదేవి అనుగ్రహేణ వ్యాపార వ్యవసాయ విద్య ఉద్యోగ రాజకీయ దినదిన అధిక అభివృద్ధి లాభ కృప కటాక్ష మనోవాంఛ ఆశీర్వాద ఫలసిద్ధ్యర్థం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమో నమః. ఇది అర్చన పూజాంజలి మిథ్యార్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజాంజమహం కరిష్యే. దేవి కృపా కటాక్ష ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు తదాస్తు. రాజకీయ దినదినాధికాభివృద్ధిరస్తు తదాస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తదాస్తు. శంభో పుత్రలాభం శతం శతం సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తదాస్తు.
ఓం శ్రీ రేణుకెల్లమ్మ మాతా కీ జై.
శతమానం
ఇగో ఫోటో.
వార్షికోత్సవానికి చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇవాళ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా తాండూరు రావడం జరిగింది. అందులో ఈ ఆలయ కమిటీ వాళ్ళ యొక్క ఆహ్వానం మేరకు సార్ ఇక్కడ రావడం వల్ల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. రేణుకా ఎల్లమ్మ యొక్క ఆశీస్సులు తాండూరు నియోజకవర్గ ప్రజలందరిపైన ఉండి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సస్యశ్యామలమైనటువంటి పంటలు పండుతూ ఈ తాండూరు అభివృద్ధి కోసం వారు అందరినీ కూడా వారి యొక్క కరుణా కటాక్షాల చేత మనందరినీ కూడా దీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేణుకా ఎల్లమ్మ ఆలయానికి రావడం జరిగింది. ఇది 12వ వార్షికోత్సవం. ఎంతోమంది ఇక్కడ భక్తులతోటి పెద్దలతోటి కలవడం జరిగింది. ఇంతకు ముందు కూడా వచ్చినాము ఎలక్షన్స్ అప్పుడు. ఎలక్షన్స్ అయినాక మొట్టమొదటి ఇక్కడికి వచ్చినాము. చాలా సంతోషం. దేవుడు అందరినీ దీవించాలని నేను కోరుతున్నాను. ఈసారి పంటలు కూడా దాదాపు అందరికి కూడా మంచిగా పండినాయి. ముందుకు కూడా అట్లే ఉండాలి సుఖ సంతోషాలతోటి అని నా కోరిక.